Allu Arjun ఇంటి దగ్గర భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున అటు టాస్క్ ఫోర్స్ టీం కూడా పెద్ద ఎత్తున దిగింది. allu arjun ఇంటికి వెళ్లేటువంటి అన్ని వైపులా పోలీస్ బ్యారికేడ్లు ఉన్నాయి, పోలీస్ బందోబస్తు ఉంది. సో ప్రస్తుతానికి ఇంకొంత హడావుడి పెరిగింది allu arjun ఇంటి దగ్గర. మా కరెస్పాండెంట్ సునీల్ అందుబాటులో ఉన్నారు. సో సునీల్, సమయం గడుస్తున్న కొద్దీ కొంత టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. allu arjun ఈ రోజు విచారణకు హాజరవుతున్నారా లేదా అన్నటువంటి ఇంకొక కోణం కూడా కనిపిస్తోంది. లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? వెనకాల భారీ బందోబస్తు కనిపిస్తోంది, ఏం జరుగుతోంది అక్కడ?
ఎస్, allu arjun నివాసం వద్ద పోలీసుల హడావుడి మొదలైంది. మనం చూడవచ్చు, ఇక్కడ బ్యారికేడ్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇక పూర్తి స్థాయిలో ఆయన నివాసం వైపు ఎవరిని, ఇతరులను ఎవరిని కూడా అనుమతించని పరిస్థితి. మరోవైపు లోపల కూడా అంటే allu arjun ఇప్పుడు ఇటు Chikkadpally police స్టేషన్కి వస్తారా అనేది ఒక చర్చ అయితే జరుగుతుంది.
ఇది allu Aravind vehicle కాదు ఇది. Hello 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 hello
ఆయన తరపున లీగల్ టీం హాజరవుతారన్న ప్రచారం కూడా ఉంది. మరి దీనికి సంబంధించి మరి కాసేపట్లో క్లారిటీ రానుంది. నిన్న సాయంత్రం నుంచి కూడా allu arjun తన లీగల్ టీంతో భేటీ అయ్యారు. పోలీసులు విచారణకు పిలిచినప్పుడు అడిగే ప్రశ్నలకు సంబంధించి కావచ్చు, allu arjun చెప్పాల్సినటువంటి సమాధానాలకు సంబంధించి సుదీర్ఘంగా చర్చించారు. ఇక రాత్రి పొద్దుపోయే వరకు కూడా చర్చించారు. ఇక ఈరోజు ఉదయం నుంచి కూడా అవే చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఒకవైపు allu arjunకి సంబంధించి వాహనాలు కూడా ఆయన నివాసం వద్ద మనం చూస్తున్నాము. ఆయన ఒకవేళ కనుక పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ వాహనాలు కూడా రెడీ అవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. మూడు వాహనాలకు పోలీసులు అనుమతిచ్చారని చెప్పేసి తెలుస్తూ ఉంది.
ఆల్మోస్ట్ పదిన్నర కావస్తుంది. allu arjun ఇవాళ విచారణకు హాజరవుతాడా లేదన్న దానిపైన కూడా ఇంకా ఒక సస్పెన్స్ అనేది కొనసాగుతుంది.
ఒకవేళ ఆయన వెళ్తారా లేదా అనేది మరి కాసేపట్లో ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది.
ఎందుకంటే ఇక్కడ సెక్యూరిటీ కూడా భారీగానే పెట్టారు.
ఈ అంశానికి సంబంధించి ఇంకా ఒక సస్పెన్షన్ అయితే కొనసాగుతూ ఉంది.
ఏసీపీ వచ్చారు, డీసీపీ వచ్చారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి బంజారాహిల్స్ కానీ జూబ్లీహిల్స్ పోలీసులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చారు.
ఈ నివాసం వద్ద కొంతమంది ఆయన ఖచ్చితంగా ఇటు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ విచారణకు హాజరవుతారని అంటే మరి కొంత ఆయనకు సంబంధించిన వాళ్ళు మాత్రం ఈరోజు హాజరయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు.
సో ఆల్రెడీ వెహికల్స్ కూడా రెడీ చేస్తున్నారు. అయితే allu arjun సంబంధించిన క్లోజ్డ్ టీం నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇవాళ ఆయన్ని తొలుత ఆయన విచారణకు పంపించాలని కూడా భావిస్తున్నట్టుగా సమాచారం ఉంది. ఎందుకంటే ఆయన ఇవాళ ఆయన వ్యక్తిగతంగా హాజరు కావాలంటే కొంత సమయం కూడా కోరే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం ఉంది.
మరి ఏం జరగబోతుంది అనేది మరి కాసేపట్లో క్లారిటీ రాబోతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఇప్పుడు allu arjun సంబంధించిన ఇంట్లో ఆల్రెడీ వారి బంధువులు కానీ అలాగే వారి మామ చంద్రశేఖర్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా లోపల ఉన్నారు.
ఒకవైపు ఆయన నివాసం వద్ద అయితే ఆ పోలీస్ స్టేషన్కు వెళ్లేందుకు వాహనాలు కూడా రెడీ అవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది.
ఆల్రెడీ లాయర్ టీం కూడా లోపల ఉంది.
ప్రస్తుతానికి రెండు వాహనాలు రెడీ చేశారు.
వారందరూ కూడా చర్చలు జరుపుతున్నారు. ఎందుకంటే ఇంకా టెన్ ఫార్టీ ఫైవ్కి ఇక్కడ నుంచి బయలుదేరాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఆయన లాయర్తో పాటు ఆయన కూడా బయలుదేరుతాడా లేకపోతే కేవలం లాయర్లతో లాయర్లు మాత్రమే పంపిస్తాడని చూడాలి.
కానీ allu arjun తాను ప్రయాణించే వాహనానికి సంబంధించి ఇంకా రెడీ అవ్వలేదు. మరి ఆ వాహనానికి సంబంధించి చూడాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఉన్నటువంటి హడావుని బట్టి allu arjunకి సంబంధించి న్యాయవాదులే ఈరోజు వెళ్ళి పోలీసులకు ఆ వివరణ ఇస్తారు.
ఎందుకంటే ఇప్పుడు డీసీపీ వచ్చారు కాబట్టి ఆల్మోస్ట్ ఆయన కూడా విచారణకి హాజరయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా పోలీస్ వర్గాల నుంచి మనకు సమాచారం అందుతుంది.
allu arjun పోలీసుల విచారణకు హాజరవడానికి మరికొంత సమయం అడిగే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది.
సో allu arjun టీం నుంచి మాత్రం సంబంధించి కూడా ఆయన హాజరు కాకపోవచ్చు అనేసి కూడా వాళ్ళు కూడా లీక్లు ఇస్తున్నటువంటి నేపథ్యం కనపడుతుంది.
మరి ఇంకా కాసేపట్లోనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
సో మన విజువల్ చూస్తున్నాం, allu arjun ముందు అత్యంత భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు.
పోలీసులు మాత్రం ఒకవేళ allu arjun విచారణకు వస్తే ఇటు చిక్కడపల్లి తీసుకెళ్ళడానికి, అంటే చిక్కడపల్లి వైపు రూట్ని క్లియర్ చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు.
గతంలో రోజు జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా ఓయూ స్టూడెంట్స్ రావడము, తర్వాత కూడా దాడి చేయడము ఇవన్నీ జరిగాయి కాబట్టి పైగా అంతా ఎంటైర్ ఈ అందరూ కూడా దీనిపైన కూడా ఆలోచిస్తున్న
ఇటు చూడవచ్చు, ఒకవైపు పోలీసులు కూడా వాహనాలు సిద్ధం చేసుకున్నారు. ఇటు బంజారా హిల్స్ ఏసీపీతో పాటు ఇక్కడ పోలీసులు అయితే వాళ్ళు అన్నీ కూడా సిద్ధం చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. కానీ allu arjun విచారణకు సంబంధించి ఇక క్లారిటీ రావాల్సి ఉంది. ఆయన అంటే ఇటు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వస్తారా లేదా అనేది ఇంకా క్లారిటీ రావాల్సి అయితే ఉంది. ఇక ఇటు గతంలో చోటు చేసుకున్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకైతే పోలీసులు ఈ బందోబస్తుని ఏర్పాటు చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. allu arjun నివాసం వద్ద రెండు వైపులా కూడా బ్యారికేడ్స్ అయితే ఏర్పాటు చేశారు.
ఆయన వివరిస్తున్నారు. ఆల్రెడీ ఈ రోడ్డు అంతా కూడా బ్లాక్ చేశారు.
ఎవరిని వైపు కూడా ఎవరిని కూడా ఇటు వైపు అనుమతించట్లేదు.
ఇరువైపులా కూడా ఎవరిని కూడా రానియట్లేదు. అటు లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి రోడ్డు దగ్గర కానీ, ఆ ఇంటి దగ్గర రైట్ సైడ్ ఉన్నటువంటి రోడ్డు కానీ ఆల్మోస్ట్ అంతా బ్లాక్ చేశారు.
ప్రస్తుతం allu arjun తన నివాసంలోనే ఉన్నారు.
అక్కడ కూడా బ్యారికేడ్లు వేశారు.
ఒకవేళ కనుక ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసుల విచారణకు హాజరైతే మాత్రం మరి కాసేపట్లోనే బయలుదేరే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు అంతా కూడా ఒక్క వెహికల్ కూడా లోపలికి పంపించట్లేదు. ఎందుకంటే ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాల ముందు ఈ మార్గం కూడా వెళ్ళినటువంటి ఏవైతే వెహికల్స్ ఉన్నాయో ఆ వెహికల్స్ చెక్ చేసి వారికి వెళ్ళడానికి టూ వీలర్స్ కానీ పర్మిషన్ ఇచ్చారు.
ఖచ్చితంగా పదకొండు పదకొండున్నర మధ్యలో పోలీస్ స్టేషన్లో పోలీసుల ముందు హాజరయ్యే అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలుస్తుంది.
కానీ ఇప్పుడు పూర్తిగా రోడ్డు అంతా కూడా బ్లాక్ చేసి తమ ఆధీనంలోకి తీసుకున్నటువంటి నేపథ్యం అయితే కనబడుతుంది.
ఆయన వెళ్ళ విచారణకు హాజరవ్వాల్సి ఖచ్చితంగా అనుకుంటే మాత్రం.
కేవలం మీడియా ప్రతినిధులు, పోలీసులు మాత్రమే మార్గాలు వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు.
కానీ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఒక సస్పెన్షన్గా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది.
మిగతా వాళ్ళు ఎవరిని కూడా కింద ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇంటికి వెనక్కి రానిటువంటి నేపథ్యం కనపడుతుంది.
ఏం జరగబోతుంది అనేది మరి కాసేపట్లో దీనికి సంబంధించి తెలిసే అవకాశాలు అయితే ఉన్నాయి.
మనం విజువల్ చూస్తున్నాం. ఆ డీసీపీ కూడా ఇక్కడికి వస్తున్నారు.
ప్రస్తుతం ఒక లెటర్ మాత్రం చక్కర్లు కొడుతుంది.
వచ్చి డైరెక్ట్ ఆయన ఇంట్లోకి వెళ్తారా లేకపోతే అధికారులతో మాట్లాడతారా అనేది కూడా మనం చూడాలి.
allu arjun కొంత సమయం అడిగారు. ఆయన లీగల్ టీం మాత్రమే ఈరోజు వెళ్ళి పోలీసులకు ఆ వివరాలు అంటే allu arjun మరి కొంత సమయం కావాలి అన్న వివరాలను పోలీసులకు ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఆ లెటర్లో ఉంది.
ఎందుకంటే ఈ sandhya theatre పక్కన థియేటర్లో allu arjun ఇవాళ విచారణకు హాజరైతే చాలా సీరియస్ గానే ఇవాళ విచారణకు హాజరైతే అవసరమైతే sandhya theatre కూడా ఆయన్ని తీసుకెళ్లే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అది ఏర్పాటు కూడా అధికారులు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది.
మరి ఎంతవరకు వాస్తవం అనేది కూడా మనం చూడాలి.
ఎందుకంటే allu arjun ఒకవేళ విచారణకు అవుతే ఇక్కడ నుంచి ఆయన వెహికల్ మార్గం కూడా పూర్తిగా ట్రాఫిక్ క్లియరెన్స్ అధికారులు పోలీసులు చేసినటువంటి అవకాశాలు అయితే చూసాం.
ఏది ఏమైనప్పటికీ ఈ కేసులో మాత్రం allu arjunకి సంబంధించి పోలీసులు చాలా సీరియస్గా వ్యవహరిస్తున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రధానంగా నాలుగో తేదీన సంధ్యా థియేటర్లో జరిగినటువంటి ఘటనకు సంబంధించి పిన్ టు పిన్గా అల్లు అర్జున్ని ప్రశ్నించే అవకాశాలు అయితే ఉన్నాయి.
బయట ఉన్నారు. కేవలం allu arjun సంబంధించిన మాత్రమే
అసలు పోలీసులు అనుమతి ఇచ్చారా? ఒకవేళ అనుమతిస్తే allu arjun దగ్గర ఎవిడెన్స్ ఏముంది అన్న అన్న వివరాలతో పాటు allu arjun చేసినటువంటి కామెంట్స్కి సంబంధించి కూడా ఆయన
ఇంట్లో బయట లోపల వారు ఉన్నారు. రెండు vehicles అయితే ఇప్పుడు రెడీ చేస్తున్నారు.
సునీల్ సునీల్ ఒక అక్కడ ఒక వాతావరణం కనిపిస్తుంది.
జైలు నుంచి వచ్చిన తర్వాత చేసిన
ఈవెన్ మనం స్క్రీన్ పైన కూడా చూడొచ్చు, ఒక వెహికల్ రెడీ అవుతుంది, స్పష్టంగా కనిపిస్తుంది. ఒక హడావుడి వాతావరణం ఇంట్లో కనిపిస్తోంది, మన స్క్రీన్ పైన అది చూస్తున్నాం. అంటే ఏం జరుగుతుంది? ఎవరైనా ప్రముఖులు ఎవరైనా వస్తున్నారా? ఈవెన్ నిన్న మొన్న కూడా allu arjun మామ దీపదాస్ మున్షిని కలిసేటువంటి ప్రయత్నం చేశారు, వాళ్ళు అవకాశం ఇవ్వలేదు. అటు పీసీసీ చీఫ్ కూడా ఎవరు కాంగ్రెస్ పార్టీ నాయకులు దీనిపైన మాట్లాడొద్దన్నారు. సో వాళ్ళ మామ కానీ లేదంటే మెగా ఫ్యామిలీ నుంచి కానీ ఎవరైనా అక్కడికి వచ్చినా లేదంటే వచ్చేటువంటి లీక్స్ ఏమైనా వినిపిస్తున్నాయా? ఏం జరుగుతుంది లోపల?
ఎస్ ఈ ఉదయం నుంచి కూడా ఒకరిద్దరు allu arjun సన్నిహితులు మాత్రమే వచ్చారు. ఆయన లీగల్ టీం మాత్రం పొద్దు ఉదయమే వచ్చేసి ఆయనతో డిస్కస్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అవుతుంది. ప్రస్తుతానికి రెండు వాహనాలు అయితే రెడీ చేశారు. కానీ ఆ రెండు వాహనాలు కూడా ఆయన లీగల్ టీంకి సంబంధించి కావచ్చు, ఆయనతో వెళ్ళే వాళ్ళకి సంబంధించినటువంటి వాహనాలుగా తెలుస్తూ ఉంది. allu arjun రేంజ్ వెహికల్ ఉంది, ఆయనది త్రిబుల్ సిక్స్గా నెంబర్ ఉన్నట్టు తెలుస్తుంది. ఆ వెహికల్లో అనే allu arjun వెళ్ళే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి ఇవి ఈ వాహనాలు ఆయన వాహన శ్రేణిలో ఉండే వాహనాలు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక allu arjun సంబంధించి మాత్రం ఆయన వాహనం ఇంకా కూడా రెడీ అవ్వలేదు. ఆయన లీగల్ టీం సంబంధించి కావచ్చు, లేకపోతే ఈరోజు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళే వాళ్ళకి సంబంధించినటువంటి వాహనాలు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇక allu arjun ఇంటి వద్ద అయితే ఒక హడావుడి, లేకపోతే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ దగ్గర ఒక టెన్షన్ వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం మనం చూడవచ్చు allu arjun సంబంధించి ఆ సెక్యూరిటీ కావచ్చు, లేకపోతే ఆయన కొంతమంది సిబ్బంది ఉన్నారు, వాళ్ళందరిలో కూడా ఒక రకమైనటువంటి ఒక టెన్షన్ అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఈ విచారణలో పోలీసులు అల్లు అర్జున్ని ప్రధానంగా అడిగే క్వశ్చన్కి సంబంధించే ఇప్పుడు ఆసక్తి నెలకొంది. ఆ రోజు థియేటర్కి వచ్చిన సమయంలో ఉన్నటువంటి పరిణామాలకు సంబంధించి అల్లు అర్జున్ని పోలీసులు ప్రశ్నించే అవకాశం ఉంది. ఇప్పటికే ఆ ఏర్పాట్లు కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో నిమగ్నమైనారని చెప్పేసి చెప్పుకోవాలి. ఏసీపీ నేతృత్వంలో అల్లు అర్జున్ని విచారిస్తారని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇక మరి allu arjun ఇటు చిక్కడపల్లి పోలీసులకు ముందు హాజరవుతారా లేదా అనేది మరి కాసేపట్లోనే ఆ సస్పెన్షన్కి సంబంధించి వీడబోతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. పోలీసులు మాత్రం allu arjun విచారణకు హాజరైతే ఇక్కడి నుంచి అంటే జూబ్లీ హిల్స్ నుంచి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళే వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు.
బట్ ఇప్పటికే సునీల్, ఇప్పటికే allu arjun ఇంటిపైన కొంతమంది విద్యార్థి నాయకులు వెళ్లి దాడి చేయడం జరిగింది, ఇంటిలో ధ్వంసం చేయడం జరిగింది.
ఇక్కడ పోలీసులు కూడా ఇక్కడ పోలీసులు కూడా అల్లు
allu arjun బయటకు వస్తున్నటువంటి క్రమంలో కూడా ఇట్లాంటి నిరసనలు ఎదురయ్యేటువంటి అవకాశం కూడా ఉండొచ్చు బహుశా, ఎందుకంటే ఇవి జరిగిన అనుభవం ఉంది కాబట్టి. సో అల్లు అర్జున్ని తీసుకెళ్తున్నటువంటి క్రమంలో ఒకవేళ వెళ్తే ఎట్లాంటి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు, ఎట్లాంటి సెక్యూరిటీలో తీసుకెళ్తున్నారు అనుకోవాలి?
అయితే ఒక అల్లు అర్జున్ నివాసం నుంచి వాహనం బయలుదేరింది. ఆ వాహనం ప్రస్తుతానికి ఆ వాహనంలో కూడా ఎవరు లేరు. ఇక అల్లు అర్జున్ని మధ్యలో అడ్డుకుంటారని చెప్పేసి ఏమన్నా అట్లాంటివి ఏమన్నా ఉండకుండా ఉండేందుకైతే పోలీసులు ఈ బందోబస్తును ఏర్పాటు చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. మొత్తం కూడా మా మూడు పోలీస్ వాహనాల ఆయన వాహనం వెంట వెళ్ళే అవకాశం ఉంది. ఎక్కడ కూడా ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ట్రాఫిక్ పోలీసులతో సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళేలా పోలీసులు అయితే ప్లాన్ చేశారు. ప్రస్తుతానికి ఆ వాహనాలు కూడా allu arjun బయటకు వచ్చినటువంటి దృశ్యాలు చూడొచ్చు. ఆయన అభివాదం చేస్తూ ఆయన మళ్ళీ ఆయన ఆయన ఆ వాహనం ఎక్కుతున్నటువంటి పరిస్థితి. జీరో త్రిబుల్ ఫైవ్ వాహనంలో ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళబోతున్నారు. అల్లు అర్జున్తో పాటు వాళ్ళ allu arjun అల్లు అరవింద్ కూడా ఉన్నారు. అల్లు అరవింద్తో మాట్లాడుతున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. మరోవైపు allu arjun మామ వస్తున్నారు. ఆయనతో ఆయన ఇక కాసేపట్లోనే అంటే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి చేరుకోబోతున్నారు. చూడొచ్చు, ఒకవైపు allu arjun సతీమణి, మరోవైపు allu arjun కూతుర్ని కూడా. ఈ రోజు కూడా సేమ్ సీన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈరోజు allu arjun తన సతీమణికి షేక్ హ్యాండ్ ఇచ్చి ఆయన ఇక్కడికి బయలుదేరబోతున్నారు. జీరో త్రిబుల్ ఫైవ్ వాహనం నుంచి allu arjun ఇప్పుడే ఆ వాహనంలో ఎక్కి కూర్చున్నారు. ఒక వాహనంలో ఫైవ్ ఫోర్ ఫైవ్ వెహికల్లో allu arjun తండ్రి ముందున్నారు, మరో వాహనంలో allu arjun ఉన్నారు. ఈ వాహనంలోనే allu arjun బయలుదేరుతున్నారు. ఇక allu arjun ఖచ్చితంగా చిక్కడపల్లి పోలీసుల విచారణకు హాజరవుతున్నారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంతకుముందు వరకు కూడా మనం చెప్పుకున్నాం allu arjun హాజరవుతారా లేదా అనేది ఒక సస్పెన్షన్ ఉంది అని అనుకున్నాం. కానీ ఆ సస్పెన్షన్ విడిపోయింది. allu arjun తన నివాసం నుంచి బయలుదేరారు. కాసేపట్లోనే ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి చేరుకోబోతున్నారు. పది ముప్పై నాలుగు నిమిషాలకు ఆయన జీరో త్రిబుల్ ఫైవ్ వెహికల్ నుంచి బయలుదేరారు. ఇక చూడొచ్చు, మనం ఎక్స్క్లూజివ్గా విజువల్స్లో చూస్తున్నాం. ఆయన allu arjunతో పాటు మరొకరు ఈ వాహనంలో ఉన్నారు. మొత్తం కూడా మూడు వాహనాలు allu arjun సంబంధించి బయలుదేరాయి. ఇంకా మనం చూడొచ్చు, ఇక పోలీసులు కూడా పటిష్టమైనటువంటి బందోబస్తు మధ్య allu arjun ఇటు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తున్నటువంటి దృశ్యాలను మనం చూడొచ్చు. ఇక పోలీసులు ఇక్కడైతే మీడియాను కూడా కంట్రోల్ చేసే సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా పోలీసులు మన ఇక్కడికి మీడియాను కూడా అడ్డుకుంటున్నారు. వాహనం వెంట వెళ్లకుండా ఉండేందుకు పోలీసులు మీడియాతో మీడియాని మీడియాని కూడా మీడియాని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికీ పోలీసులు మీడియా ప్రతినిధులు కూడా పోలీసులతో వాగ్వాదానికి దిగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. allu arjun తన నివాసం నుంచి బయలుదేరారు. కాసేపట్లో ఆయన ఇటు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి చేరుకోబోతున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంకా allu arjun ఆయన స్టేట్ జూబ్లీ హిల్స్ నుంచి ఇటు చెక్ పోస్ట్ మీదుగా బంజారా హిల్స్, అదేవిధంగా పంజాగుట్ట సర్కిల్ మీదుగా ఆయన ఇటు చిక్కడపల్లి చేరుకునే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. పటిష్టమైనటువంటి పోలీసులు అంటే బందోబస్తు మధ్య ఇటు ట్రాఫిక్ క్లియర్ చేసుకుంటూ allu arjun వాహనం అయితే ముందుకు వెళ్ళిందని చెప్పేసి చెప్పుకోవచ్చు శ్రీకాంత్. మరి కాసేపట్లోనే allu arjun బంజారా హిల్స్ పిఎస్కి ఇటు చిక్కడపల్లి పిఎస్కి చేరుకోబోతున్నారు శ్రీకాంత్.
రైట్, allu arjun హాజరవుతారా లేదన్నటువంటి ఒక ఉత్కంఠ గత అరగంట నుంచి కొనసాగింది. allu arjun వెళ్ళకపోవచ్చు, allu arjun తరపున లీగల్ టీం వెళ్తుందేమో అనుకున్నారు. బట్ ఫైనల్లీ allu arjun ఈరోజు తన వెహికల్లో allu arjun చిక్కడపల్లి పిఎస్ కు బయలుదేరారు. తనతో పాటు అల్లు అరవింద్ కూడా బయలుదేరారు. సో మూడు వాహనాల్లో allu arjun తన లీగల్ టీమ్ తో పాటు అల్లు అరవింద్ తో చిక్కడపల్లి పిఎస్ కు బయలుదేరారు. inews screen పైన ఎక్స్క్లూజివ్ గా Allu Arjun I mean Chikkadpally P S కు వెళ్తున్నటువంటి విజువల్స్ ని inews exclusive గా అందిస్తోంది. ముందుగా allu arjun బయటకు వచ్చి అభివాదం చేయడం జరిగింది. సో allu arjun కారెక్కే ముందు తన భార్య స్నేహారెడ్డికి షేక్ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. తన కూతురుని కూడా కాసేపు అంటే తన కూతురుతో కూడా తన తల నిమిరి సో అక్కడి నుంచి ఆయన కారెక్కి వెళ్ళిపోయారు. సో allu arjun వెనకాల కూర్చుంటే ముందు సీట్లో అల్లు అరవింద్ కూర్చున్నారు. inews screen పైన allu arjun వెళ్తున్నటువంటి విజువల్స్ ని చూడొచ్చు. మరి కాసేపట్లోనే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి allu arjun చేరుకోబోతున్నారు. సో allu arjun వెళ్ళేటువంటి దారిలో అంటే జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ మీదుగా allu arjun చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు చేరుకోబోతున్నారు. సో చేరుకున్నటువంటి క్రమంలో ఇప్పటికే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మూడంచెల భద్రతను పోలీసులు ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడా కూడా ఫ్యాన్స్ తాకిడి లేకుండా, ఫ్యాన్స్ అడ్డు పడకుండా, ఫ్యాన్స్ నా దరిదాపుల్లో కూడా రాకుండా, జనసందోహం లేకుండా చాలా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్ల మధ్య, పోలీస్ బందోబస్తు మధ్య allu arjun విచారణకు హాజరు కాబోతున్నారు. ఎస్, inews screen పైన allu arjun వాహనంలో ఎక్కే అటువంటి ఆ సన్నివేశాల్ని చూడొచ్చు. పుష్ప టూ పుష్పరాజ్ మరి కాసేపట్లో రెండవసారి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కాబోతున్నారు. B N S section thirty five three కింద పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఈ నోటీసులకు allu arjun తరపు న్యాయవాదులే సమాధానం ఇస్తారేమో, టైం తీసుకుంటారేమో అన్నటువంటి ఊహాగానాలు గత అరగంట నుంచి నడిచాయి. బట్ ఫైనల్లీ వాటి క్లారిటీ వచ్చింది. allu arjun తన బ్లాక్ బెంజ్ లో allu arjun వెనకాల సీట్లో కూర్చొని తన భార్యకు షేక్ హ్యాండ్ ఇస్తూ ఆయన పోలీస్ స్టేషన్ కు వెళ్లారు. ముందుగా వచ్చి ఒక్కసారి మీడియాకు అభివాదం చేయడం జరిగింది, తన ఫ్యాన్స్ కు అభివాదం చేయడం జరిగింది. సో ఇప్పటికే అటు allu arjun వెహికల్ ని కూడా ఎవరు ఫాలో అవ్వకుండా పోలీసులు మీడియాను కూడా అడ్డుకున్నారు. కాసేపు మీడియా ప్రతినిధులకు పోలీసులకు మధ్య వాగ్వాదం కూడా జరిగింది. సో allu arjun వెంట కొంతమంది పరిగెత్తేటువంటి ప్రయత్నం చేశారు. మొత్తానికి ఆ రూట్ మొత్తం కూడా బ్లాక్ చేశారు. allu arjun వెళ్తున్నటువంటి ఆ ఏదైతే వెహికల్ రూట్ ఉందో రూట్ మొత్తాన్ని కూడా క్లియర్ చేశారు. allu arjun వెహికల్ వచ్చే ముందు ఒక వెహికల్ బ్లాక్ ఇన్నోవా ముందుగా బయటకు వెళ్ళింది. దాంట్లో ఎవరు లేరు. But the vehicle Allu Arjun ఉన్నారా లేదంటే తనకు సంబంధించిన వాళ్ళు ఉన్నారా అనుకున్నారు. బట్ అది కొంత క్లియరెన్స్ కోసం ముందుగా వెళ్ళింది. ఆ తర్వాత allu arjun వెహికల్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత allu arjun ఇంకొక వెహికల్. సో మొత్తానికి మూడు వాహనాల్లో వెళ్తున్నారు. allu arjun మామ కూడా ఇందులో స్క్రీన్ లో స్పష్టంగా కనిపి చూడొచ్చు. allu arjun మామ కూడా allu arjun వెళ్ళేటప్పుడు తనతో పాటు ఉన్నారు. సో స్నేహారెడ్డికి షేక్ హ్యాండ్ ఇస్తూ సో సెండ్ ఆఫ్ ఇస్తూ వెళ్లారు. తన కూతురు కూడా Allu Arjun కూతురు కూడా inews స్క్రీన్ పైన చూడొచ్చు. ముందుగా అభివాదం చేసి allu arjun ఆ తర్వాత తన భార్యకు కొంత ధైర్యం చెప్పి allu arjun తన కారు ఎక్కడం జరిగింది. అక్కడి నుంచి ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు బయలుదేరడం జరిగింది. allu arjun తో పాటు అల్లు అరవింద్ కూడా వెళ్ళారు. సో అల్లు అరవింద్ మొదటి నుంచి కూడా అల్లు అరవింద్ allu arjun తోనే ఉంటున్నారు. హైకోర్టు విషయంలో కానీ, నాంపల్లి ట్రయల్ కోర్టు విషయంలో కానీ, at same time press meet పెట్టినప్పుడు కానీ, ముందుగా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు మొదటిసారి allu arjun తీసుకెళ్లినప్పుడు కానీ అల్లు అరవింద్ తర్వాత వెహికల్లో రావడం జరిగింది. అప్పుడు కూడా ముందుగా పోలీస్ వెహికల్లో అల్లు అరవింద్ కూర్చుంటే ఆయన్ను దింపేశారు. దింపేసిన తర్వాత అల్లు అరవింద్ తన వెహి తన వాహనంలో వెళ్ళడం జరిగింది. ముందుగా allu arjunను తన పోలీస్ వెహికల్లో తీసుకెళ్లడం జరిగింది మొదటిసారి. బట్ రెండోసారి అట్లాంటిది ఏమీ లేదు. విచారణకు రమ్మన్నారు, అంతే హుందాగా ఆయన విచారణకు హాజరవుతున్నారు. సో ఎక్కడ ఎట్లాంటి కొర్రీలు లేకుండా, ఎక్కడ ఎట్లాంటి ఆన్సర్ లేకుండా డైరెక్ట్గా విచారణకు హాజరవుతానన్నారు. మొదటిసారి కూడా allu arjun వ్యవహార శైలి కొంత హుందాగానే కనిపించింది. నేరుగా పోలీసులు రావడం జరిగింది, అరెస్ట్ చేస్తున్నాం అంటూ చెప్పడం జరిగింది. సో నోటీసులు ఇష్యూ చేయడం జరిగింది. ఆ రోజు వాళ్ళతో పాటు track T shirt I mean short and T షర్ట్లో ఉన్నటువంటి allu arjun డ్రెస్ చేంజ్ చేసుకొని పోలీసులకు సహకరిస్తూ వెళ్లారు. సో ఈసారి కూడా నోటీసులకు సహకరిస్తూ, పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరిస్తూ allu arjun తన వాహనంలో ప్రయాణమై చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్లారు. మరి కాసేపట్లోనే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి allu arjun చేరుకోబోతున్నారు. ఇప్పటికీ అక్కడి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా ఫ్యాన్స్ తాకిడి లేకుండా, ఫ్యాన్స్ డిస్టర్బెన్సెస్ లేకుండా allu arjunని తీసుకొస్తున్నారు పోలీసులు. భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా allu arjun వెళ్తున్నారు. మరి కాసేపట్లోనే అల్లు అక్కడ ఆ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాలన్నీ కూడా పోలీసుల ఆధీనంలో ఉన్నాయి. సో అక్కడ ఎవరు కూడా వెహికల్స్ పార్కింగ్ చేయకుండా, భారీ తాకిడి లేకుండా కూడా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకున్నారు పోలీసులు. మూడంచెల భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసు అధికారులు రమేష్ అండ్ సిఐ రాజు నాయక్ తో పాటు మిగతా కొంతమంది ఆ రోజు సంధ్యా థియేటర్లో బందోబస్తులో ఉన్నటువంటి పోలీస్ అధికారులు సైతం ఈరోజు విచారణలో పాల్గొనబోతున్నారు. అంటే వాళ్ళు కూడా ఈ విచారించేటువంటి క్రమంలో వాళ్ళను కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నారు, వాళ్ళు కూడా దీంట్లో పాల్గొనబోతున్నారు. సో వాళ్ళు కూడా వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలకు కూడా allu arjun సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో సీన్ ఆఫ్ ఎఫెన్స్ కింద సంధ్యా థియేటర్కు తీసుకెళ్తారేమో అన్నటువంటి ఊహాగానాలు కూడా వినిపించాయి స్టేట్మెంట్ రికార్డ్ తర్వాత. బట్ అట్లాంటిది ఏమీ లేదు. సో sandhya theatre దగ్గర ప్రస్తుతానికి ఎట్లాంటి పోలీస్ బందోబస్తు లేదు కాబట్టి సంధ్యా థియేటర్కు allu arjun తీసుకెళ్లేటువంటి పరిస్థితి మాత్రం లేదు. అట్లాంటి ఒక క్రైమ్ లాంటి సిచ్యువేషన్ జరిగితే, మర్డర్స్ లాంటివి, రేప్స్ లాంటివి, లేదైనా ఇంకేదైనా ఒక ఒక మర్డర్స్ లాంటివి జరిగితే, క్రైమ్ జరిగితే అట్లాంటి ఇన్సిడెంట్స్లో అట్లాంటి క్రైమ్ ఆఫ్ సీన్ ఆఫ్ ఎఫెన్స్కి తీసుకెళ్తాం పడితే అట్లాంటిది కాదు, ఒక తుక్కి తొక్కిసలాట కాబట్టి సో అంత అవసరం ఏమీ లేదంటూ కూడా ఇందాక మా కరెస్పాండెంట్తో పోలీసు అధికారులు చెప్పడం జరిగింది. సో మరి కాసేపట్లోనే allu arjun పోలీస్ స్టేషన్ కు చేరుకోబోతున్నారు. సో స్టేట్మెంట్ రికార్డ్ చేయబోతున్నారు. allu arjun మొన్న ప్రెస్ మీట్ లో మాట్లాడినటువంటి అంశాలను ముందు పెడుతూ పోలీసులు ప్రశ్నలు అడగబోతున్నారు. పోలీసులు చెప్పినటువంటి వర్షన్ కి allu arjun పెట్టినటువంటి ప్రెస్ మీట్ కి చాలా తేడా కనిపిస్తోంది. సో allu arjun తప్పులు మాట్లాడారు, allu arjun డిపార్ట్మెంట్ ని విమర్శిస్తూ అబద్ధాలు మాట్లాడారు అన్నది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వినిపిస్తున్నటువంటి మాట. మరోవైపు allu arjun తన తప్పేమీ లేదు, తనకు పోలీసులు లైన్ క్లియర్ చేస్తేనే వెళ్ళాను అంటూ చెప్పడం జరిగింది. బట్ వీటిని allu arjun చేసినటువంటి వ్యాఖ్యలను బేస్ చేసుకొని పోలీస్ పోలీసులు పోలీస్ అధికారులు ఆ రోజు allu arjunతో ప్రత్యేక అంటే ప్రత్యక్షంగా మాట్లాడినటువంటి అధికారులు కూడా ఈరోజు ఈ ఈ ఈ విచారణలో క్వశ్చన్స్ అడగబోతున్నారు. ఇప్పటికే హైకోర్టు పర్మిషన్స్తో allu arjunకి B N S section thirty five three కింద నోటీసులు జారీ చేశారు. సో ఒక పది ప్రశ్నలు allu arjunకి సంధించడానికి పోలీసు అధికారులు సిద్ధమయ్యారు. సో వీటికి సమాధానం ఏం చెప్పబోతున్నారు? allu arjun మాట్లాడినటువంటి మాటల్ని బేస్ చేసుకుని ఈరోజు పోలీసులు ప్రశ్నలు అడగబోతున్నారు. సో దానికి allu arjun ఏం సమాధానాలు చెప్తారు? స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్న తర్వాత పోలీసు అధికారులు కోర్టుకు దాన్ని సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత బెయిల్ క్యాన్సిల్ అవుతుందా, allu arjunకి రిమాండ్ తప్పదా అన్నటువంటి ప్రశ్నలకు మరి కాసేపట్లోనే సమాధానం రాబోతోంది.
అభివాదం చేస్తూ ఆయన మళ్ళీ ఆయన.